ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు 67వ వర్ధంతి సందర్భంగా మాజీ కార్పొరేటర్ ఉచ్చి భువనేశ్వరి ప్రసాద్ ఆధ్వర్యంలో బాలాజీనగర్ గౌడ హాస్టల్ సెంటర్లో ఆంధ్రకేసరి చిత్రపటాన్ని పెట్టి ఘనంగా నివాళులర్పించారు. నీతి నిజాయితీ మూర్తీభవించిన ప్రకాశం పంతులు మళ్లీ పుట్టి నేటికి రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. డబ్బే ప్రధానంగా నడుస్తున్న రాజకీయాలను ఆంధ్రకేసరి ఆదర్శంగా యువత ముందుకు వచ్చి ప్రక్షాళన చేసి ప్రజాస్వామ్యాన్ని నాలుగు స్తంభాల మీద నిలబెట్టాలని పిలుపునిచ్చారు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అవసాన కాలంలో వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేక చనిపోయారంటే నాటి నీతివంతమైన రాజకీయాలకు నేటి రాజకీయాలకు ఎంత తేడా ఉందో గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఉచ్చి అన్నారు. అందుకే ఆంధ్రకేసరి ఆదర్శంగా ఈ రాజకీయ వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేసి సామాన్యుడి రాజకీయాల్లో రాణించే విధంగా మార్పు తెస్తే తప్ప ప్రజాస్వామ్యం మనుగడ సాగడం కష్టమని తెలిపారు.
జోహార్ ఆంధ్రకేసరి, జోహార్ ఆంధ్రకేసరి,
జోహార్, జోహార్,
ప్రకాశం పంతులు గారు అమర్ రహే ఆంధ్రకేసరి గారు, జోహార్ ప్రకాశం పంతులు గారు, అమర్ రహే ఆంధ్రకేసరి గారు, అమర్ రహే ఆంధ్రకేసరి గారు.
జోహార్, అమర్ రహే. రహే, రహే. దా సార్, సార్ రండి. అదే వేసేసి ఇటు వచ్చేసేయండి, సరిపోతుంది. దా దా వేసేసి ఇటు వచ్చేయి. దా బాలాజీ నగర్ బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు ఆయన. రా, రాష్ట్రం నుంచి బాలాజీ నగర్ తెచ్చాను నిన్న.
దిగాల దిగలేదనో ఇది కూడా ఉంటుంది, అది ఉంటుందో. నువ్వు మళ్ళీ దించేస్తున్నావు.
పంతులు జోహార్ ఆంధ్రకేసరి, జోహార్ ఆంధ్రకేసరి, జోహార్ ఆంధ్రకేసరి. తొలి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారి 67వ వర్ధంతి సందర్భంగా వారికి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూరగాయల మార్కెట్ దగ్గర ఉన్నటువంటి వారి విగ్రహానికి కార్యక్రమం చేస్తున్నాం. ఎన్నికల కోడ్ కారణంగా ఆ విగ్రహం దగ్గర గుడ్డతో కప్పేసిన కారణంగా పటం పెట్టి ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. రాజకీయాల్లో నీతి నిజాయితీ మూర్తీభవించిన వ్యక్తిగా, భావితరాలకు మార్గదర్శనీయమైనటువంటి శక్తిగా ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ప్రకాశం పంతులు గారు ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమైన వ్యక్తి. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసి అవసాన దశలో వైద్య ఖర్చులకు కూడా డబ్బులు లేకుండా చనిపోయినటువంటి వ్యక్తి ప్రకాశం పంతులు గారు. ఈరోజు రాజకీయాలు చూస్తే డబ్బే ప్రధానంగా, డబ్బుతోనే రాజకీయాలు నడుస్తున్న రోజుల్లో ప్రకాశం పంతులు లాంటి వ్యక్తులు మళ్ళా పుట్టాలా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం నాలుగు స్తంభాల మీద నిలబడి దాని మనుగడ కొనసాగించాలంటే ప్రకాశం పంతులు లాంటి నిజాయితీపరులైనటువంటి పరిపాలనా దక్షులు ఈ దేశానికి అవసరం. అందుకే భావితరాలకు ప్రకాశం పంతులు గారి యొక్క స్మృతిని గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. నేటి యువత ఇకనైనా జరిగిపోయింది జరిగిపోయింది, రాజకీయాల్లో ఒక మంచి నీతివంతమైనటువంటి పోరాట పటిమ కలిగినటువంటి నాయకత్వాన్ని తయారు చేసుకొని ఈ రాష్ట్రాన్ని ఒక మంచి పరిపాలనా కేంద్రంగా ఏర్పాటు చేసే విధంగా ప్రతి యువత కూడా ప్రకాశం పంతులు మార్గదర్శకంగా రాజకీయాలకు రావాలని, ప్రకాశం పంతులు యొక్క పరిపాలనా దక్షత, పోరాట పటిమని ప్రతి రాజకీయ నాయకుడు అవలంబన చేసుకొని ఆ విధంగా పరిపాలించాలని కోరుకుంటున్నాం. ఏది ఏమైనప్పటికీ ప్రకాశం పంతులు లాంటి నాయకులు మళ్ళా పుట్టాలా, మళ్ళా ఈ రాజకీయ వ్యవస్థ ప్రక్షాళన కావాలా, మళ్ళీ ఈ దేశం బాగుపడాలని చెప్పి కోరుకుంటూ ప్రకాశం పంతులు గారికి ఈ సందర్భంగా నివాళులర్పిస్తున్నాం.